హాయ్ అండి. ఈరోజైతే నేనైతే వీడియోస్ కోసం ఒక పక్కనే ఉన్న విలేజ్ వైపు అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను. అక్కడ యాక్చువల్గా ఇద్దరు ముగ్గురు మామగారులు అయితే ఉంటారు. వాళ్ళు ఎందుకో బాగా గుర్తొచ్చారు. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఇంకా పల్లెటూరు కాబట్టి ప్రశాంతంగా అయితే నేను ఏ మామల కోసం అయితే వెళ్తాను, వాళ్ళైతే బయట చెట్టు కిందే కూర్చుని కనిపిస్తున్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళు, సరే గుర్తుపడతారా లేదా చూద్దామని అయితే silent గా అయితే వెళ్తూ గుర్తుపట్టారా, చెట్టు కింద కూర్చున్నారా అని చాలాసార్లు అయితే అడిగాను. మా అమ్మకైతే పెద్ద ఆవిడ అయిపోయింది కాబట్టి నన్ను ఒకటి రెండు సార్లే చూసింది కాబట్టి ఎవరా ఎవరా అని అట్లానే చూస్తా చెయ్యి బొమ్మ అని వాళ్ళ చుట్టాల పేర్లు ఏదో చెప్పి వాళ్ళ వీళ్ళ అని అయితే అడుగుతూ ఉంది. నాకైతే నవ్వు వచ్చిందనమాట. సో ఇంతకీ కాన్సెప్ట్ ఏంటి అంటే అసలు ఆవిడ ఇంకా అన్నం తినలేదనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ థర్టీ అయితే అయ్యింది. సో ఇంట్లో వాళ్ళు ఏదో పనికైతే వెళ్ళారు, వాళ్ళు లేట్ అయినట్టుంది రావటం. సో ఆకలేస్తుంది, ఆవిడ లేవలేదు, పెట్టుకోలేదు, అన్నం పెట్టుకుని తినే స్టేజ్లో లేదు. సో ఎవరొచ్చి ఎవరు పెడతారా అనేది చూసే ఇదిలో అయితే ఉంది. ఇంకా అన్నం తినలేదమ్మా అంట పాపం బాధపడతా అయితే ఉంది అది ఇది చెప్తూ. సో ఓకే అని నేను ఆవిడతో మాట్లాడుతూ ఉండంగానే <clears throat> నా ఇంట్లో వాళ్ళైతే వచ్చారు. సో ఆవిడకి భోజనం అయితే పెట్టండి అమ్మా, రెండున్నర అయిపోయింది కదా అని చెప్పాను. వాళ్ళైతే ఇంకా గిన్నెలో అయితే ఆవిడకి అన్నం పెట్టించారు. తీస్తూ ఉంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. యాక్చువల్గా పక్క పక్కనే కూర్చుంటారు. కాకపోతే ఈ మామ మరీ పెద్ద ఆవిడ, వినపడదు కనపడదు కాబట్టి ఈ ఆమెతో ఏం మాట్లాడతామమ్మా, ఆమెకేం వినపడదు కనపడదు కదా, అందుకే అటు నా దారి నేను కూర్చుని చూస్తూ ఉంటాను. ఇది మా ఇల్లేనమ్మా, ఇట్లానే పని అయిపోయిందిగా ఊరికే కూర్చున్నాం, పద్దాళం అయిపోయాక నిద్రపట్టి సావదు అంటూ ఆవిడ ఏదో చెప్తూ ఉన్నారు. ఏదైనా పెద్ద వయసు అయిపోయిన తర్వాత కాలు చెయ్యి ఆడినంతసేపే ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా ఏ పనులు చేసుకున్నా ఏం చేసినా. పెద్దవాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ అనుభవాలు తెలుసుకుంటే వచ్చే ఫీల్ అయితే వేరే ఉంటుంది. ఇంకా ఈరోజైతే వాళ్ళిద్దరితో మాట్లాడేసి నేనైతే ఇంకా ఆపిపోయాను అనమాట. Please watch it. Thank you. Subscribe.